చాలు ఎఫ్ఐఆర్స్, చాలు ఎఫ్ఐఆర్స్. ఏమనుకుంటున్నారు? వచ్చిన నా మనవళ్ళు మనవరాళ్ళు ఏడవని రోజు లేరు, నా కూతుళ్ళు ఏడవని రోజు లేరు. మా అన్న ఈరోజు హెల్త్ బాగాలేదంటే నా గురించి ఆలోచించి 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 అయిపోతే అట్లయిపోయినాడు. మాట్లాడతారా? హాలిడేస్ కోసరం, ఆ డబ్బుల కోసరం చాలామందికి అన్నీ ఉన్నాయేమో, తినేది కూడా రాదు, శబ్దాలు చేసుకొని తింటారు. ఇదంతా పూసుకొని అని మా పిల్లోళ్ళు ఈ పొద్దు హాయిగా చాప్ స్టిక్తో తింటారు. ఆరేడేళ్ళు పిల్లోళ్ళు కూడా. We are that. మా ఇంట్లో అందరూ బాగా చదువుకున్నారు. మా నాన్న నన్ను ఎప్పుడు తొమ్మిదేళ్ళకే కాశ్మీర్ చూపించినాడు. As a young boy he has shown me the world. పిచ్చి లంజా కొడుకు అనుకుంటారా నన్ను? ఏ పిచ్చి లంజా కొడుకు అనుకుంటారు నన్ను? మీకు తెలుసో లేదు, అస్మిత్ కూతురు, she's only ten years, with three other two of his ఫ్రెండ్తో కలిసి క్యాండీ ఎంపైర్ అని ఒక బిజినెస్ చేస్తున్నారు. We teach them from there. We know the discipline. My father has learnt us discipline. చెడిపోయినా డెబ్బై నాలుగులో కాలేజ్ అయిపోతే మా అమ్మ ఏడ్చింది, పోయి ఉద్యోగం చేయరా, ఉద్యోగం చేయరా అని. ప్రెసిడెంట్ సంజీవ్ రెడ్డి గారు పెద్ద ఆయన నాకు ఫోన్ చేసినాడు. అప్పుడు ఆయన పిఏ పేరు కూడా సంజీవ్ రెడ్డే. రే మీ నాన్న మీ అమ్మ చాలా బాధపడుతున్నది, ఫ్రాక్షన్ కొంప, నువ్వు ఎటు తిరిగి ఉద్యోగం చేయాలంటే ఈ ఊరు ఐపీఎస్ ఆయనే, అప్పుడు ఆర్టీసీకి ఉన్నాడు, రొద్దం ప్రభాకర్ రావు. మూడు రోజులు పనిచేసిన, I bit law obedient. పోతే అప్పుడు ఇంత స్పీడ్ లేదు, ప్రతిదీ రాయాల. నాకు ఒకటి ఇచ్చాడు జాబ్, డీజిల్ ఎంత అవుతా, ఆయిల్ ఎంత అవుతుంది, గ్రీస్ ఎంత అవుతుంది, అది ఒకటి రాసి పెట్టు అని. మూడు రోజులు పైన ఆఫీస్కి. అక్కడ ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీలకు యూనియన్ ఉంది. నా పక్కనుండే కొలీగ్స్ ఏం చెప్పినారంటే, నువ్వు ఇక్కడ పని చేయలో దెబ్బలు తింటావు అన్నారు. మూడో రోజు పరిగెత్తుకుంటూ వచ్చా. పరిగెత్తుకుంటూ వస్తే మా అమ్మ ఒకటే చెప్పింది, హాయిగా తిరుక్కో తినుక్కో, డబ్బులు కావాలా ఇస్తా, నువ్వు మా జోలికి రావద్దనింది. కొట్లాడి కడపకపై ఒక్క సంవత్సరం రెండు నెలలు నేను కండక్టర్ పనిచేసిన, నేను సొంత బస్సు కొని. ఏమనుకుంటున్నా లైఫ్ తుప్పడాసిన లెక్క కోసరము, it's only by prestige. బాధ అవుతుంది. పోలీసు ఏమండి, పోలీసు అందరినీ కష్టపెట్టినా మా ఇంట్లో వాళ్ళకు కూడా క్షమాపణ చెప్పుకుంటాను. ఎస్ త్రీ నాకు టెన్ డేస్ అయింది. నా వైఫ్, నా ఇద్దరు కొడుకు పవన్ అండ్ అశ్మిత్, వాడు అలిగిపోయినాడు, అలిగిపోయినాడు, లేడు ఇంట్లో. Yes, I'm bowing my head. ఏం చెప్తున్నారు తెలుసా? కాదు, మనము ఐదేళ్ళు ఎంత నష్టపోతుంది నీకు తెలుసు, మాకు తెలుసు, కానీ నువ్వు ఏమి చేసినా ఒక్కరోజు మేము ఎప్పుడు నీతోనే ఉన్నాము, కానీ ఈరోజు మాకు కష్టంగా ఉంది అనింది నా భార్య. ఏమి ఆయన అల్ట్రాటెక్ అయినా ఆయన ఏం సంపాదిస్తాడో లేదు, కానీ దాంట్లో రెండు వేల ఐదు వందలే లోపల employees. You know how many people are suffering అనింది. ఇండైరెక్ట్గా not more than thirty lakhs, thirty thousand people are behind it. మా chandrababu naidu ఎప్పుడు చెప్తాడు, కియాలో ఉండేది మూడు వేల మందే, నలభై వేల మంది బతాను దాని మీద. Yes, I'm sorry, I shouldn't have disturbed it. నా ప్రిస్టేజ్. లారీలు పలగొట్టినారు, I didn't care. ఈరోజు కూడా నా బస్సులు, నా రూటు బస్సులు బెంగళూరు అనంతపూర్ నాకు మూడు బస్సులు ఉన్నాయి, సిరా అనంతపూర్ నాకున్నాయి, హొస్పేట అనంతపూర్ నాకున్నాయి. నేను అవి తయారు చేసుకొని తిప్పుకుంటే చాలు, ఆడ రోడ్లలో ఉన్నాయి. కాల్చినారు పోయిసారి తెలుగు వైఎస్ఆర్ వాళ్ళు. I didn't care, I will not care for this తుప్పడాశ్రమ fly ash అంట. అంటే మైట్ is రైటా? I very sorry, I written to everybody from head to bottom. ఎవరికి రాయలేదు చెప్పండి? ఎవరికి రాయలేదు నేను? లాస్ట్కు మేనేజింగ్ డైరెక్టర్ ఏపీ జెన్కో రాసిన, ఈడికి రాసినాను. కూర్చొని అంటే there is no justice.
ఏదో మాట్లాడతారు. ఎస్, నే I'm going down. నా పిల్లలు, నా భార్య ఎప్పుడు ఇల్లే నేను వాళ్ళకి. Yes, today it's my fault, it's my fault sir. Birla గారు క్షమించండి, I write a letter to you also, please excuse me. నేను ఎవరికో భయపడి చెప్పడంలే, నేను భయపడను. ఇంత అన్నము పాలు పెరుగుంటే ఒక మిరపకాయ ఉల్లిగడ్డ తిని తిని బత్తా. ఎంత దారుణం అంటే నో జస్టిస్, నో జస్టిస్. లాస్ట్కు మా ప్రెసిడెంట్లకు అందరికీ రాసిన, ఈవెన్ ఎలక్ట్రల్ మినిస్టర్కి రాసిన, అందరికీ రాసిన. ఏంటి నాకు అర్థం కాలేదు. వాళ్ళకు వాళ్ళకు కూడా ప్రిస్టేజ్ ఏమల్లే. ఎస్, ఉన్నీళ్ళు ఏమవుతుంది, ఏం చెప్తారు? ఆ గవర్నమెంట్ జరిగినంతకన్నా నాకు ఇక్కడ ఎక్కువ జరగదులే. ఏం జరుగుతుంది? డబ్బులు కావాలి నాకే. హైకోర్టులో ఏమిచ్చారు ఆర్డర్ చెప్పండి దయచేసి. నా బండ్లన్నీ సీజ్ చేస్తుంటే నేను అక్కడ అంటే పెద్ద కొద్ది ఫైల్ చూపించదలుచుకోలే. పోతే హైకోర్టుకి వెళ్ళా. హైకోర్టు ఏమిచ్చింది తెలుసా? The damages compensation is concerned, no material is placed before the court to quantify the damages. Therefore, it is left to open the patient to claim damages from the state and its officials for investigating of the fundamental rights of the carrying transport business in separate independent proceedings. నేను క్లెయిమ్ చేయొచ్చు స్టేట్ని, స్టేట్ are ఎవరు ఆఫీసర్స్. డబ్బులు కావాలా, మర్యాద కావాలా? ఇప్పుటోళ్ళం కాదు మేము, మా డిఎన్ఏ is different. ఏదో మాది రోజు రాజవంశీకమే, ఎందుకో మా వాళ్ళు ఇక్కడ వచ్చారు, ఎంత గూగుల్లో వస్తుంది పోతే. It has hurt me.
I was jail in jail for hundred and two days. అన్నం పెట్ల. పీ క్లాస్కు పోతే అప్లై చేస్తే ఇక్కడ అనంతపూర్ ఎస్పీ పాత ఆయన పోయి జడ్జి దగ్గర కూర్చొని ఈగుడదు అంటాడు. సద్దల రామకృష్ణారెడ్డి పొద్దున్నే ఫోన్ చేసి వాడిని బయటికి ఇస్తుంది అంటాడు. ఎస్, మళ్ళీ ఇంకో గేట్ వేస్తారు. ఏమనంటే అప్పుడు వాడు ఎవడో ఏమో చంపా మన అనంతపూర్ దాంట్లో పరిటాల రవి కేసులో. So we have that instruction instruction not to leave you outside. Yes, నేను భయపడినా. చెప్తా పోతా చాలా ఉంది. ఈ విషయంలో నేను లూజ్ కాలే. అన్నసెల్లిగా పాపం వాళ్ళు ఫ్యాక్టరీ వాళ్ళు బాధపడుతున్నారు కాబట్టి నా పిల్లల మాట ఇంకోటి మీకు తెలుసో తెలియదో, మా పిల్లలు బంగారులు, బంగారం కదా, దానికి నో దానికి ఇది లేదు. ఎందుకంటే ఈ రోజుకి మా అన్నకు బాగలేకపోతే నేను వింటా, నా మాట మా పిల్లలందరూ వింటారు. చాలా బాధపడినారు నా విషయాల్లో. They were not happy for five years. చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు మా నాన్న, మా అన్న, మా వదిన ఇద్దరు హెల్త్ బాగుండదు. మా వదిన అయితే నన్ను కూర్చోబెట్టుకొని గట్టిగా పట్టుకొని ఏడుస్తుంది. మీకేనా ఫ్యామిలీస్ ఉండేది, మీకేనా ప్రిస్టేజ్లు ఉండేది, మాకు లేవా? మాకు రక్తము ఇంతకుముందు అంటే రే చీము రక్తం ఉందేరా అంటాడు. ఎస్, పాతకాలం మనుషులము, డబ్బుకు మమ్మల్ని లొంగదీరు. మీకు తెలుసో లేదో యాభై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు మేము అందరికి ఖర్చు పెట్టాం. ఈసారికి నాకు యాభై ఇరవై నాలుగులో నా పరిస్థితి బాగలేదు, నాకు సాయం చేస్తే నేను ఇంటి ఇంటి దగ్గర పెట్టిపోతే తీసుకున్నా. ఏమనుకుంటున్నారు? డబ్బులా? ఎస్, మీకు డబ్బులు ఉన్నాయేమో అందరికీ, నాకు జనం ఉన్నారు. ఇంకొకటి చెప్తాను, మా ఎక్స్ఎమ్మెల్యే గారు మా ఇంటికి వచ్చారు. నేను అనంతపురం పెళ్లిలో ఉన్నాను, నా కొడుకు రాయలచెరువు పెళ్లిలో ఉన్నాడు, నా వైఫ్ ఉంది, నా అల్లుడు దీపక్ రెడ్డి వాళ్ళ నాన్నకు సీరియస్గా ఉంది, క్యాన్సర్ హాస్పిటల్లో అడ్మిట్ అయినాడు, డెత్ బెడ్లో ఉన్నాడు.
పోవాలని చెప్పి నేను అనంతపురం నుంచి గుత్తికి, నా కుమారుడు రాయలసీమ గుత్తికి, నా వైఫ్ అక్కడి నుంచే ఆడ జాయిన్ అయిపోదాం అనుకున్నాను. అందులో నా వైఫ్ ఫోన్ చేసి, నేను పెళ్లిలో ఉంటే, రా ఇమీడియట్గా ఇంటికి రా, బాగలేదు, అది కాదు ముఖ్యం, ఇది ముఖ్యం అనింది. పోయినా కారెక్కిపోతుంటే ఒక్కటే ఆలోచన, ఈరోజు మీకు అందరికీ చెప్తున్నా, నేను బాగా బతికిన లంజా కొడుకుని, నేను ఎవరికి మోసం చేయని లంజా కొడుకుని, నేను చక్కగా ఇంటికి పోతా ఆలోచించుకుంటూ పోయినా, ఏంట్రా నా పరిస్థితి ఈ పొద్దు, ఇన్ని రోజులు ఇట్లా బతికినా నేను. మూడే ఆప్షన్లు నాకు. ఒకటి ఆయన దగ్గర పోయి సరెండర్ కావాలా, రెండోది అయితే పరి పరిగెత్తి పోవాల ఊర్లోంచి, మూడోది I had to hang myself. నేను అదే అనుకున్నా, ఇన్ని రోజులు బాగా బతికే ఈరోజు నేను ఒకరు సరెండర్ కాకూడదని. దేవుడు దయ, మా ఊరి కార్యకర్తల దయ, నేను పోయే లోపలనే వానికన్నా ఎక్కువ వేల మంది ఉన్నారు సార్. అంతో ఇంత ఏదో ఉండింది సంపాయాలని. ఆ రోజుతో ఆ రోజుతో వేర్ ఆల్ my God's. డబ్బుకు ఆశించినటువంటి దండిగా ఉన్నాయి. ఒక్కటి చెప్పని నేను కబ్జా చేసిన, ఒకవేళ చెప్పచ్చామా దీంట్లో రమ్మని చూపిమన్నా. My father is God to me, has taught lot to us. మీకు తెలుసో తెలియదు, ఈ రోజు కూడా మేము అక్కలు చెల్లెలు అందరము ఆదివారం ఒకసారి కలసాల్సిందే, ఆ భూ తినాల్సిందే. ఇదే మా అక్క పెరాలిసిస్ అయి ఏడు సంవత్సరాలు నేను ఏమన్నా బెడ్లో సాగినా. ఎందుకో అక్కడ కంఫర్ట్గా ఉన్నారు, అక్కడ చిక్కాలంటే హైదరాబాద్లో చిక్కాలంటే చిక్కరా. ఇప్పుడు అంతా ఓల్డ్ ఏజ్ హోమ్లో వదులుతున్నారు. I have not left my my sister for seven years. నా ఇంట్లో పెట్టు పెట్టుకోండి. నేను రాత్రిపూట ప్రతి పని చేసిన అమ్మకు. ఏమంటే ఇప్పుడు డైపర్లు వచ్చినాయి కాబట్టి కొద్దిగా సేఫ్ అయినాం. Yes, we are like that. My family is different. ఎందుకు నేను అందుకే వార్తల్లో ఉంటా. I fight for the justice. ఏదో మాట్లాడతారు, ఏదో ఇప్పుడే పుట్టి ఇప్పుడే మేము సౌకర్యాలు అన్నట్టు ఏమనుకుంటున్నారు? ఏం చూడలే మేము. I have seen the world, I have seen the world.
Issue close అన్నా?
ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఒక ముప్పై రూపాయలకో నలభై రూపాయలకో రండి చూస్తురండి నా ఊరిని ఎట్లా చేస్తున్నానా. నిన్ననే మున్సిపల్ మీ ఎలక్ట్రికల్ బోర్డు వాళ్ళు విజయ్ విజయానంద ఎవరో నా మున్సిపాలిటీ గోల్డ్ మెడల్ ఇచ్చినాడు రెండు. అది ప్రజల సంస్థ కాబట్టి అప్పే లేదు. ఏ రోజు ఆధార్ కరెంట్ బిల్లు కట్టా. పాత మోటార్లు ఉన్నాయి అన్ని చోట్ల, పాత మోటార్లు ఉన్నాయి. నేను అప్డేట్ చేసిన ఆ కాళేశ్వరంలో ఉంటాయి మోటార్లు, ఆ పెద్ద మోటార్లు, దాని రెప్లికా చిన్నవి తెచ్చి ఫార్టీ హెచ్పి తెచ్చి వేసిన. Within three and half hours ఈరోజు మా ట్యాంకులు ఫుల్ అవుతున్నాయి. ఎక్కడుందా అండర్ గ్రౌండ్ డ్రైనేజా? మొత్తం ఐదేళ్ళు పాడైపోయింది మా అండర్ గ్రౌండ్. అయినా నేను పనిచేస్తాను, కాళ్ళు పట్టుకుంటున్నా. For the sake of my town, for the sake of my people, for the sake of my people. నన్ను కాపాడింది వాళ్ళే. ఇదే మున్సిపల్ ఎలక్షన్ జరిగితే ఎంతమంది గెలిచినారు? నేను ఒక్కటే, నేను ఒక్కటే. సి, నేను ఎవరికి భయపడను. I'm with the people, I will be with the people. గుళ్ళన్నీ పడిపోయినాయి. సెంట్రల్ గవర్నమెంట్ అది ఎక్సైజ్ ఇది ఎన్ ఎన్విరాన్మెంట్లో state environment central yes archaeology కొట్లాడి మొత్తం రిపేర్ చేపిస్తున్న శివాలయము మా Venkateswara, all temples are going to repair. ఏం డబ్బులు మీరేమన్నా చూడలేదు మా డబ్బులు? ఎప్పుడో చూసినా నేను, దమ్ముడి కాడి నుంచి చూసిన. దమ్ముడి, బొక్క బొట్టు, బొట్టు, అర్ధాన, ఆన, రెండనాలు, పావుల, అది రూపాయి. ఎందుకంటే అప్పుడు నోట్లు లేవు. పొద్దున్నే మా బస్సులు అన్నీ వస్తే అన్నీ ఇవే, ఇట్లా పట్టుకోలేము. అందుకే మా నాయన గుడ్డ సంచులు కాదు, అప్పటికి చర్మ సంచులు ఉండేటివి. మీరు చూసినా లేదో రైల్వేలో కూడా అవి ఉండేటివి. ఇదంతా కలెక్షన్ ఇప్పుడు మాదిరి కాదు, కలెక్షన్ ఇప్పుడు బ్యాంక్ ఎత్తారు, అప్పుడు కాదు. అన్ని నోట్ దాంట్లో పెట్టు. ఎందుకంటే లెదర్ బ్యాగులు టేర్ కావు. అప్పుడు చూసినా నేను డబ్బులు వాడిది ఎవరిదో.
This today because of my two sons and my wife, I'm apologizing to the వేల కోట్లు పెట్టినారు, ముప్పై నలభై వేల మంది దాని మీద డిపెండ్ అయినారు. So I don't want spoil it. That's why I want apology to my. నేను ఎప్పుడు యూనియన్ లేవు. మైసూరారెడ్డి యూనియన్ లీడర్గా ఉన్నప్పుడు నువ్వు పెట్టలేదు, నేను వస్తా అన్నాడు. I said no. మా ఊర్లో ఏ పొద్దు కూడా యూనియన్ లేదు. నా మున్సిపాలిటీలో అన్ని స్ట్రైక్ చేసినా నా మున్సిపాలిటీ స్ట్రైక్ చేయదు. I take care of them. I will show you what I am within one year. You see my constituency how it will be. నేను మా అన్న అన్న కలెక్ట్ చేస్తున్నా సారా అయినట్లు ఇంత ఇయ్యాలా అని. Yes, I'm collecting already have not less than two and half crores in bank. ఒక కమిటీ చేసి చేసిన ఎవడేమి ఇచ్చినా దాంట్లో ఏమంటాం, white money not black money. నాకు చెప్తారా మీరు డబ్బుల గురించి? Very sorry. లాస్ట్గా చెప్పాలనుకుంటున్నా, police, not police, D I G Kurnool, D I G Anantapur, S P of Kadapa, S P of Anantapur, I'm very grateful to you. You people have done justice to me. నేను బస్సులు కేసులు పెడితే మీ జీపీలు ఇస్తారు, it's wrong అంటే కేసు పెట్టరా? ఎన్నిసార్లు తిరగాలి మీ చుట్టూ? ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ మీద ఇస్తారు. Who is transport? You had to make a F I R when I give a case. In enquiry you should three five months అయింది. మేమేం బాధలు చెప్పుకోకూడదు, బాధలు పడకూడదు. చెప్పండి. I very grateful to this four I P S officers. Don't do this to somebody else. Yeah, I'm there to bear it. I will bear it also. మీకు పిల్లలు ఉన్నారు, గుండె మీద చేసుకొని చెప్పండి, నేను తప్పు చేసినానా చెప్పు.
ఆహా, మా బండ్లు అయితే ఆడ ఆపచ్చు, నేను వేరే బండ్లు ఆపితే వచ్చింది మీకు. చెడ్డ పేరు తెచ్చినా నేనా? యా చెడ్డ పేరు తెచ్చినా? ఈ రోజు కూడా బండ్లు ఆడే ఉన్నాయి, అద్దాలు వాళ్ళు కొట్టుకొని. ఏటికండి మీరు I P S sir? Only court and you people can help us. Again it's failing here. నా గురించి వదిలిపెట్టండి. Do justice, do justice please. నాకేం కాదు, ఏమవుతుంది? నాకేమైనా ఏమైనా ఇంకా పదవులు కావాలా? నాకేటిగా I'm with my public, they will take care of me, they will take care of me. So once again I'm apologizing to the all the factories. ఈరోజు మా ఫ్యాక్టరీల వల్లనే, మీ ఫ్యాక్టరీల వల్లనే, మీ ఫ్యాక్టరీల వల్లనే, మీ ఫ్యాక్టరీల వల్లనే we are able to eat thrice. One two three meals we are having. అసలు ఇక్కడ రా మెటీరియల్ లేదు, ఏం లేదు. దేవుడిచ్చిన వరమయ్యా మా ఊరు, దేవుడిచ్చిన వరం. ఏడికి భయపడాలి? ఏదానికి భయపడాలా? I fight for justice. కానీ నేను ఎన్ని రోజులు వాళ్ళని సతాయించాలా, అల్ట్రాటెక్ వాళ్ళని? Yes, that's why I'm apologizing them. Once again, even to my children, please excuse me. From my grandson to my brother also, మా వదినకి ఐదేళ్ళు మిమ్మల్ని కష్టపెట్టా. You are not happy with me. Yes, I apologize to you all also. నేను డబ్బు కోసం కష్టపడ్డాను. Thank you. Especially the police, S Ps, take care of the people, don't take care of me. ఎన్నిసార్లు రావాలా, ఎన్నిసార్లు లెటర్ రాయాలా? Right, thank you.